ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. నిన్ను బట్టి నన్ను బట్టి అనగలడా? కుమారుడా, కుమార్తె, నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు అనగలడా? ఈమె నా ప్రియమైన కుమార్తె, ఈయన ఈమె యందు నేను ఆనందిస్తున్నాను అనగలడా? ఈయన ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనగలడా? అనగలడు. ఎప్పుడు అనగలడు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా సమర్పించుకున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా ఇతరుల కోసం ప్రాణం పెట్టినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా వాక్యాన్ని ఉన్నదున్నట్టు బోధించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా పెందల కడలు లేచి ఒలివ కొండకెళ్ళి ప్రార్థన చేసి తండ్రితో మాట్లాడినప్పుడు, హల్లెలూయా, ఇతరుల మేలు కోరినప్పుడు అప్పుడు అనగలడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను.